కర్ణాటక రాష్ట్రంలో రాయచూరుపు మంత్రాలయానికి మధ్యలో ఉండే ఊరు పేరు గబ్బూర్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం అత్యంత సుందరంగా ఎన్నో ప్రత్యేకలను కలిగి ఉంటుంది ప్రత్యేకంగా విశ్వకర్మ శిల్పాచార్యుల పనితనం విశ్వకర్మ మంత్ర మంత్రబలంతో ఇది ప్రత్యేకంగా నిర్మితమైన దేవాలయం ఇక్కడ అభిషేకం జరిగేటప్పుడు వేడి నీటిని గనక స్వామివారి శిరస్సు భాగం నుండి పోసినప్పుడు ఆ వేడి నీరు స్వామివారి పాదాలు తాకగానే చల్లగా ఐస్లాగా మారిపోతుంది అదే నీటిని నాభి నుండి పోస్తే పాదాలు తాకగానే వేడి సెగలు ఉంటుంది ఇంతవరకు ఏ సైంటిస్టు కూడా దీన్ని రహస్యాన్ని ఛేదించలేకపోవడం విచిత్రం ఇది ఇదే కాకుండా ఈ ఆలయ ప్రాంగణము చుట్టుపక్కలంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతుంది ఈ దేవాలయాన్ని ప్రత్యేకంగా దర్శించుకోవాల్సిన అవసరం ఉంది நீக்கெப்படேனா கர்நாடக வெல் ராயச்சூரு

ಅವರೇ ಅವ್ರಿಗೇ ಗೊತ್ತಿರೋದು ಅಷ್ಟೇ ಓಹ್ ದಿಸ್ ಇಸ್ ಬನ್ನಿ ದಿಸ್ ಇಸ್ ಅಮೇಝಿಂಗ್ ನಾವು ಸುಮ್ಮನೆ ಯೂಟ್ಯೂಬ್ ನೋಡಿಬಿಟ್ವಿ ಬಟ್ ನಾವು ಬಂದೀಗ ನಮ್ಮ ಕಣ್ಣಿಂದ ನಾವು ನೋಡಿದೀವಿ ಇದು ಬಿಸಿನೀರ್ ಕಿರೀಟದ ಮೇಲೆ ಹಾಕಿದ್ರೆ ಕಿರೀಟ ಅಂಬೋದು ಕೆಂಡ ಇರುತ್ತೆ ಪಾದ ಮಾತ್ರ ಇದೇನು ಐಸ್ ಕ್ಯೂಬ್ ಬರುತ್ತಲ್ಲ ಐಸ್ ಕ್ಯೂಬ್ ತರ ಇರುತ್ತೆ ಅಷ್ಟು ತಣ್ಣಗಿರುತ್ತೆ ನನ್ ಎರಡು ನೋಡ್ದೆ ನಾವು ಕಿರಟದಿಂದ ಹಾಕಿದಾಗ ಪಾದ ಕೈ ಜಸ್ಟ್ ಒಂದ್ ಸೆಕೆಂಡ್ ನನ್ ಮೇಲೆ ಬರೋ ನೀರಷ್ಟೇ ಸುಡುತ್ತೆ ಕೆಳಗಡೆ ನೀರು ಹೋಗೋದು